అందరికీ నమస్తే. ఒక బ్రేకింగ్ న్యూస్. మనమందరం నిత్యం వాడే పెట్రోల్, డీజిల్ దాని ధరలు ఎప్పుడు పెరుగుతాయో తెలీదు కదా. కానీ జూన్ రెండు వేల ఇరవై ఐదులో ఇండియా తీసుకున్న ఒక నిర్ణయం ఇప్పుడు దేశ ఆర్థిక భద్రతకు అద్భుతమైన రక్షణలా నిలుస్తోంది. ఇండియా రోజుకు రెండు నుండి రెండు పాయింట్ రెండు మిలియన్ బ్యారెల్స్ రష్యా నుండి చమురు దిగుమతి చేసుకుంటోంది. ఇది గత రెండు సంవత్సరాలలో చూసిన అత్యధిక స్థాయి. అంటే ప్రతిరోజూ ఇండియాలో వాడే చమురులో సగం దాకా రష్యా నుండి వస్తోందన్నమాట. ఇది ఇలా జరగడానికి ప్రధాన కారణం రష్యా ఇస్తున్న భారీ డిస్కౌంట్. ఒక బ్యారెల్ చమురు గల్ఫ్ దేశాల్లో ఎనభై ఐదు డాలర్లు అంటే అదే బ్యారెల్ రష్యా నుండి అరవై ఐదు డాలర్లకు దొరుకుతోంది. అంటే ఒక్కో బ్యారెల్పై ఇండియా దాదాపు ఇరవై డాలర్లు డిస్కౌంట్ పొందుతోంది. మీరు లెక్క వేసుకుంటే రోజుకు రెండు మిలియన్ బ్యారెల్స్ అంటే దాదాపు రూపాయలు మూడు వందల ముప్పై కోట్లు రోజు ఇండియా సేవ్ చేస్తోంది. ఇదంతా ఇప్పుడు ఎందుకు ముఖ్యమవుతోంది అంటే, అదే సమయంలో ఇరాన్ అమెరికా ఇజ్రాయెల్ దాడులపై మండిపడి ప్రపంచానికి ఓ గంభీర హెచ్చరిక ఇచ్చింది. మేము గంటలలో Strait of Hormuz మూసేస్తామని ఖమేనీ అధికారికంగా హెచ్చరించారు. Strait of Hormuz అనేది ప్రపంచ చమురు సరఫరా కోసం ఎంతో కీలకమైన మార్గం. ఇది కేవలం ముప్పై మూడు కిలోమీటర్లు వెడల్పు ఉన్నా రోజుకు దాదాపు పదిహేడు మిలియన్ బ్యారెల్స్ చమురు ఇక్కడి గుండా ప్రయాణిస్తుంది. అంటే ప్రపంచ చమురు సరఫరాలో సుమారు ఇరవై శాతం ఇక్కడి మీదే ఆధారపడి ఉంది. ఇరాన్ ఈ మార్గాన్ని బ్లాక్ చేస్తే మధ్యప్రాచ్య దేశాల నుండి వచ్చే చమురు పూర్తిగా నిలిచిపోతుంది. ఇప్పటికే ఈ హెచ్చరికతో గ్లోబల్ మార్కెట్లో Crude Oil ధర ఒక్క రోజులోనే ఎనభై ఐదు డాలర్ల నుండి తొంభై రెండు డాలర్లకు ఎగబాకింది. కానీ అదే సమయంలో ఇండియా రష్యా డీల్స్ను ముందుగానే పక్కాగా ప్లాన్ చేసుకుంది. అంటే మధ్యప్రాచ్యం నుంచి చమురు రాక ఆగిపోయినా కూడా ఇండియాకు ఒక స్టేబుల్ డిస్కౌంట్ ఆయిల్ సోర్సుంది. ఇది ఎకానమీకి ఒక సైలెంట్ కవచంలాంటిది. రష్యా తూర్పు తీరంలోని కోజ్మినో పోర్ట్ నుంచి, అంటే పసిఫిక్ వైపు నుండి ట్యాంకర్లు ఇండియాకు వస్తున్నాయి. ఇవి మలక్కా స్ట్రేట్ ద్వారా ఆగ్నేయ ఆసియాకి చేరి అండమాన్ సముద్రం గుండా ఇండియాకు చేర్తాయి. అంతేకాదు, రష్యా నుంచి వచ్చే ఆయిల్ను రీఫైన్ చేసి ఇతర దేశాలకు కూడా ఎగుమతి చేయడం ద్వారా ఇండియా తన రెవెన్యూ బేస్ను విస్తరిస్తోంది. అంటే ఇరాన్ అమెరికా యుద్ధం వల్ల ప్రపంచం ఇబ్బంది పడుతున్న సమయంలో ఇండియా ఎకానమీ మాత్రం Russia Oil ద్వారా స్టేబుల్గా ఉంది. ఇది మామూలు ప్లానింగ్ కాదు. ఇది జియోపొలిటికల్ స్థాయిలో ఇండియాకు డిఫెన్స్లా మారిన ఒక ఎకనామిక్ వ్యూహం. అమెరికా ఇరాన్ టెన్షన్ పెరుగుతున్న ఈ టైంలో భారత ప్రభుత్వం ముందుగానే తీసుకున్న ఈ నిర్ణయం ఎలాంటి క్లిష్ట సమయాల్లోనూ దేశాన్ని నిలబెడుతుందని స్పష్టంగా కనిపిస్తోంది. రెండు వేల ఇరవై రెండు నుంచి రష్యాపై వదిలిన పశ్చిమ దేశాల ఆంక్షల నడుమ ఇండియా మాత్రం ప్రయోజనం పొందింది. డాలర్లలో చమురును కొనకుండా రూ రూబల్ ట్రాన్సాక్షన్ ద్వారా పేమెంట్స్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే విదేశీ మారకద్రవ్యాన్ని కూడా ఇండియా ఆదా చేసింది. ఇది చూస్తే స్పష్టమవుతుంది, ఇండియా ఇప్పుడు చమురు రంగంలో ఒక ప్లేయర్గా మారిపోయింది. రష్యా నుంచి అధిక మొత్తంలో చమురు దిగుమతి, మధ్యప్రాచ్య చమురుపై ఆధారాన్ని తగ్గించడం, ఫ్యూచర్ టెన్షన్స్ను ముందే ఊహించి ప్లానింగ్ చేయడం, ఇవన్నీ దేశానికి మేలు చేసే వ్యూహాలు. ఇరాన్ Strait of Hormuz మూసేస్తే ప్రపంచం కొంతకాలం గ్యాస్, డీజిల్ కొరతతో బాధపడచ్చు. కానీ ఇండియా ఇప్పటికీ సేఫ్ అని చెప్పొచ్చు. ఇలాంటి వ్యూహాలు మనకు ఒక విషయం నేర్పిస్తాయి. జియోపొలిటికల్ స్థాయిలో ఎవరికి దెబ్బ తగిలినా ముందే ముందుచూపుతో ప్లాన్ చేసుకున్న దేశం మాత్రం నిలబడుతుంది. ఇండియా ముందు చూసిన ప్రణాళిక ఇప్పుడు దేశాన్ని ఎంతగానో కాపాడుతోంది. మీరేమంటారు? ఇలాంటి వ్యూహాలు ఎక్కువగా తీసుకోవాలా? రష్యా చమురే భవిష్యత్తులో ప్రధాన ఆయిల్ సోర్స్ కావచ్చా? కామెంట్లో మీ అభిప్రాయం చెప్పండి.